రామ్ జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మాతా కీ
జై. హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో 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 హనుమాన్ కి.
అందరూ ఏకతాటి మీద వచ్చి దిగ్విజయం చేయగలరని ఆశిస్తూ మనసారా ప్రార్థిస్తున్నాను.
పరిషత్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా జరుపుతున్నారు. అందులో భాగంగా మన హిందువులంతా కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకునే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ పాలు పంచుకునే బాధ్యత కూడా ఉంది దీంట్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో 22 సాయంత్రం 4 గంటల నుంచి ప్రారంభమవుతూనే మన రవి గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి హిందువు కూడా ఒక్కొక్కరు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ఈ కార్యక్రమాన్ని అందరితో పాటు విజయవంతం చేసి మన హనుమాన్ని మన తిరువీధుల్లో కూడా ఆ ర్యాలీని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరందరం కూడా పేరు
జరుగుతుంది. ముఖ్యంగా యువత ఎక్కువగా పాల్గొనాలి దీంట్లో. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాల్ని విడనాడి చెడు మార్గంలోకి పోకుండా చాలా చక్కగా మన ఆంజనేయ స్వామి ఆయన యొక్క అకుంఠిత దీక్ష, పట్టుదల, ఒక అంకిత భావం, ఆయన శ్రీరాముని మీద చూపించిన ఆ అనురాగం, ఆప్యాయత ఇవన్నీ కూడా యువత నేర్చుకోవాలి. ముఖ్యంగా యువత పాల్గొనాలి. వాళ్ళే వారి భావత పౌరులు, వాళ్ళు ముఖ్యంగా పాల్గొనాలని నేను కోరుకుంటున్నాను.
జై హనుమంతుని యొక్క జన్మోత్సవ సందర్భంగా మనం మన వెంకటగిరిలో విశ్వ హిందూ పరిషత్తు అంగరంగ వైభవంగా హనుమత్ ర్యాలీని ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ క్రమంలో ఈ నెల 22వ తారీఖున గురువారం వస్తుంది. మన వెంకటగిరిలో కాలేజీ సెంటర్ నుంచి, విశ్వోదయ కాలేజ్ గ్రౌండ్స్ నుంచి, పాత మన దీనిపైన బ్రిడ్జి పై నుంచి రాజవీధి, దక్షిణపు వీధి, ఉత్తరపు వీధి మరియు రాజవీధిలో నుంచి పోయి శివాలయం దగ్గరికి ఆపబడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన వెంకటగిరిలోనున్న మన హిందూ బంధువులే కాకుండా అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాను. ఇందుకు మన మీడియా వారు, పత్రికలు ఇది విస్తృతంగా అందరికీ షేర్ చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటకు వారి యొక్క మనస్ఫూర్తి అయినటువంటి ఆ సహాయాన్ని కోరుతున్నాము. వారు చేస్తే ఈ యొక్క కార్యక్రమం ఇంకా చాలా దిగ్విజయం జరుగుతుంది. కాబట్టి వారిని అర్థిస్తూ ఈ కార్యక్రమాన్ని మన ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మిగతా వారందరూ కూడా అన్ని యొక్క మన క్షేత్ర వివిధ క్షేత్రాలు మన యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ రోజున ప్రతి ఒక్కరము మధ్యాహ్నం 4 గంటలకు ఇక్కడికి విచ్చేస్తే ఈ యొక్క కార్యక్రమం 6:30కి 7కి అయిపోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.